ఎంత పెయిన్ అండ్ గ్రడ్జ్ ఉంటే 3-4 ఇయర్స్ బ్యాక్ వెళ్ళి ఆలోచించే టైం ఉంటుంది. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, వన్ డే బిఫోర్ నా ఇమేజ్ ఒకరు కటౌట్ కింద యూస్ చేసుకుని వాళ్ళ థంబ్‌నెయిల్‌లో పేస్ట్ చేసి వాళ్ళకి జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి మాట్లాడారనమాట. ఇలాంటి వీడియో ఒకటి వచ్చింది సోషల్ మీడియాలో అని కూడా నేను చూసుకోలేదు, because I was very sick. ఇదిగో ఇక్కడే బెడ్కి అంటుకుపోయి ఉండే 3 రోజుల నుంచి బీభత్సమైన వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చేసింది. ఫుల్ బాడీ పెయిన్స్, ఫీవరు, నేను ఏం చేయలేదన్నమాట. పాపం గణేషే చూసుకున్నాడు పిల్లల్ని 2 డేస్ నుంచి. సడన్గా ఫోన్ ఓపెన్ చేసి చూస్తే ఫుల్ మెసేజెస్ వచ్చినాయి ఇన్స్టాగ్రామ్లో, దట్ ఇలా మీ ఇమేజ్ ఎవరో యూస్ చేసుకున్నారండి, వాళ్ళ థంబ్‌నెయిల్లో పెట్టుకున్నారండి, మీరు ఏం మాట్లాడలేదేంటి, మీరు ఏం యాక్షన్ తీసుకోలేదేంటి అంటే, wait a second, what's really happening అని చెప్పేసి that's when I went and check. అప్పటికి మోర్ దెన్ 8 అవర్స్ అయిపోయింది అనమాట వీడియో వెళ్ళి. ఎక్కడా కూడా ఇక్కడ ఎవరి పేరు నేను మెన్షన్ చేయట్లేదు. దయచేసి I'm requesting you, పేరు యూజ్ చేసి మటుకు కామెంట్ చేయకండి. మనం ఎంత అట్రాక్టివ్ థంబ్‌నెయిల్స్ పెడతారంటే కొంతమంది క్లిక్ బెయిట్ కోసము పరమ వరస్ట్ థంబ్‌నెయిల్స్ అనమాట. ఈ కాలంలో యూట్యూబ్ ఎలా ఉందో అందరికీ తెలిసిందే అండి. ఒక డ్రామా, ఒక ఎంటర్టైన్మెంట్, లేకపోతే ఒక లైఫ్ ఈవెంట్, ఇల్లు కొనుక్కున్నాము, లేదా పిల్లలు పుట్టారు, లేకపోతే ఇంకేదో పిచ్చ ఎంటర్టైనింగ్గా డ్రామాటిక్గా లేకపోతే ఎవరు వెళ్ళి వీడియోస్ చూడట్లేదు. సో అలాంటి ఒక వ్యూవర్షిప్ కోసము ఒక పెద్ద డ్రామా లాంటిది సెలెక్ట్ చేసుకుని దానికి నా ఇమేజెస్ని కటౌట్లా యూస్ చేసుకుని, నాతో పాటు ఇంకొక బ్లాగర్ ఇమేజ్ కూడా కటౌట్లా యూస్ చేసుకుని ఒక స్టూపిడ్ పేరు పెట్టేసి ఒక వీడియో చేయటం is the mistake due to which I'm talking. I don't care what is there inside the video and all of that. The only reason I'm talking here is because my image was used, which is equal to cyberbullying. Somebody uses my name, I am answerable to my followers here because my followers have been sending me so many messages. ఇక్కడ పెడతాను చూడండి మెసేజెస్, మీరు మాట్లాడాలి, ఎందుకు మాట్లాడట్లేదు అని. Other reason I'm doing this is because ఒకటి కట్అవుట్ పెట్టి నా picture పెట్టి డిఫేమ్ చేయటం. Second thing, somebody wrote a comment about me here. I'm gonna paste you the comment over here. I was shocked looking at this comment. What is this? Who in my neighborhood does not like me? ఈ పర్టిక్యులర్ మెసేజ్ ఎవరైతే రాశారో, this comes from a fake account. ఆ ఫేక్ అకౌంట్లో ఓన్లీ వన్ సబ్స్క్రైబర్ ఉన్నారు, which is that creators, and to defame me once again directly with a name, and she ended up liking that. What does this mean? This is 2-3 layers of directly saying my name on a public platform. మా ఇంట్లో నేను, మా పెద్దవాళ్ళు, టేక్ it మావయ్య కానీ, డాడీ కానీ, మమ్మీ కానీ, అత్తయ్య కానీ, పిల్లలు కానీ, ఎక్కడైనా సరే నాకు ఒక ఇన్ఈక్వాలిటీ కానీ, కొంచెం ఇంజస్టిస్ కానీ నాకు అనిపిస్తే మాట్లాడే తత్వం నాది. That is the kind of nature I have. నేను స్ట్రాంగ్గా రెస్పాన్స్ అవ్వటం మీరు ఎప్పటి నుంచో చూసుంటారు. నన్ను ఫాలో అయ్యే 5-6 ఇయర్స్ నుంచి చూసే ఉంటారు. That is the kind of person I am. చిన్న చిన్న కామెంట్స్, నెగిటివిటీ అది అసలు నేను పట్టించుకోను. కానీ ఎక్కడైతే నా అని తెలిసిన వాళ్ళు కొంచెం ఎఫెక్ట్ అవుతున్నారు అంటే నేను డెఫినెట్గా వెళ్ళి రియాక్ట్ అవుతాను. సో అదే నేను చేశాను. ఎప్పుడు? 4 years back. 4 years back నాకు అసలు గుర్తు కూడా లేదండి. నేను ఏం రియాక్ట్ అయ్యానో కూడా గుర్తులేదు. Because నాలుగేళ్ళు ఆర్కైవ్లో ఎవరు చూసి అసలు టైం ఏది చూడటానికి? చూసినా సరే I don't even remember what I said, but according to what she said in her video, it seems I supported a small business. ఒక బ్యాడ్ లాంగ్వేజ్ యూస్ చేసింది కాబట్టి that affected the business owner, and she only said that products నచ్చకపోతే నాకు మీరు రిటర్న్ ఇచ్చేయాలి ఆర్ నాతో కమ్యూనికేట్ చేయాలి. Here is the conversation between the business owner and the creator. Again నేను అంతా ఐడెంటిటీ అంతా హైడ్ చేసి మీకు చూపిస్తున్నాను. జస్ట్ ఓన్లీ ఈ పార్ట్ చూపిస్తున్నాను అనమాట, ఈ conversation, so that you will understand what I'm talking about. So ఇది after a certain time somebody asked the business owner, "Who do you think is the bad influencer?" అంటే she said like, "This girl, she is a worst influencer" అని she posted, due to which the creator was affected, like, "How could she call me such a thing? That was so wrong." అది ఇంకా చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ వాళ్ళ పేజ్లో షేర్ చేసుకుని తన్ని చాలా బ్యాడ్ చేసేసారు, దానివల్ల ఎఫెక్ట్ అయింది అని. ఆ రోజు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు business pages reached out to me that మాకు కూడా ఇలాగే జరిగింది, మాకు కూడా ఇలాగే అయింది, తను మాతోటి కూడా ఇలాగే చేసింది, మీరు మాట్లాడతారా సహజ, can you please talk about it అని అనటం వల్ల, plus lot of other creators also told me about her, plus I had a personal bad experience with her. ఇదంతా కంబైన్ అవటం వల్ల I said that ఒక స్మాల్ బిజినెస్ తోటి రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడాలి. ఏదో రీషేర్ చేసి ఎక్కడా పేరు మెన్షన్ చెయ్యకుండా మొత్తం కట్ చేసేసి పెట్టాను. అండ్ అది అసలు రీచే లేదు. It's a story. ఎంతమంది చూస్తారు అది? అప్పుడు 4 ఇయర్స్ బ్యాక్ నాకు అంత ఫాలోవర్స్ కూడా లేరు అప్పుడు. మహా అయితే ఒక 5,000 మంది చూసుంటారేమో. ఆ ఇన్సిడెంట్ జరిగిపోయి ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక పెద్ద వీడియో పెట్టేసి, నా ఇమేజ్ని కట్అవుట్గా పెట్టేసి, నా involvement was like maybe 5% in that. So many people spoke about her. అంతమంది మన గురించి అలా మాట్లాడారు అంటే మనం ఏదో తప్పు చేసే ఉంటాం కదా. అసలు చేయకుండానే ఇంతమంది మాట్లాడేసుకుంటారా? అలా ఎక్కడైనా ఉంటుందా అసలు? అది అంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్. ఎందుకు ఇన్ఫ్లుయెన్సర్స్కి బుర్ర లేదా? ఎవరు పడితే వాళ్ళ గురించి మాట్లాడేస్తారా? లేకపోతే బిజినెస్ పేజెస్ అందరికీ బ్రెయిన్ లేదా that they talk like that? లేకపోతే నాకు బ్రెయిన్ లేదనుకుంటున్నారా?
I had a bad experience with her. All the business pages had a bad experience with her. The influencers who shared her stories might have had some experiences. I don't know, man. I don't need to see your thousand screenshots and what amazing things you did to all the other businesses. And what do you mean you did amazing thing to all the businesses? మనం ఒక దగ్గర నుంచి ప్రోడక్ట్ తీసుకున్నాము అంటే వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి ఆ ప్రోడక్ట్ మనకి పంపిస్తున్నారు. Okay, that is not a free collaboration. That is called a barter collaboration. That is not a free collaboration. అదేదో మీరు వాళ్ళని సపోర్ట్ చేసేయడానికి చేసేస్తున్నారు అని గట్టిగా మైక్ వేసుకుని అరిసి చెప్పినా సరే, end of the day the business has spent money for you. She bought those products for her business and then she sent that to you. So ఎవ్వడు ఎవ్వడికి ఏది ఫ్రీగా ఇవ్వరండి. ఈ ప్రపంచంలో ఎవ్వరు ఎవ్వరికి ఏది ఫ్రీగా ఇవ్వరు. వాళ్ళకి అలా పంపిస్తే వాళ్ళకి ఒకటి కావాలి కాబట్టి అది మనకి పంపిస్తారు. We as creators are actually not doing any favours for the business అండి. మనం తీసుకుంటున్నాము, మనం చేస్తున్నాము. మనకు ఓపిక లేదు, టైం లేదు అంటే it's better we don't do. అరే, మనం వాళ్ళకి ఇన్నిసార్లు సపోర్ట్ చేసాం కదా, వాళ్ళకి ఆ మాత్రము కృతజ్ఞత భావం ఉండాలి కదా, వాళ్ళు నాకు అంత రెస్పెక్ట్ ఇవ్వాలి కదా అని మనం అనుకుంటాం. ఎప్పుడు కృతజ్ఞత భావం ఉంటుందంటే, ఎప్పుడు ఇంకా ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారంటే, మనం గనక డబ్బులు పెట్టి ఆ ప్రోడక్ట్స్ని కొనుక్కుని మనం చేస్తాం చూడండి, దాన్ని ఫ్రీ అంటారు. వాళ్ళు డబ్బులు పెట్టి పంపించిన ప్రోడక్ట్స్కి వాళ్ళకి ప్రతి ఒక్క బిజినెస్కి అంత కృతజ్ఞత భావం ఉండదు. They are also normal people like creators కదా. వాళ్ళకి కోపాలు వస్తాయి, వాళ్ళకి కూడా యాంగర్ వస్తాయి. So when we use a language, a very rude language. So the language the creator used was like, I didn't like your products. Products చాలా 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 లో క్వాలిటీ ఉన్నాయి. సో నీ ప్రోడక్ట్స్ని నేను పడేసి వచ్చేసాను. ప్రోడక్ట్స్ తీసుకున్న 2 మంత్స్ తర్వాత వచ్చి నేను పడేసి వచ్చాను, చాలా చెత్తలో ఉన్నాయి అంటే anybody will get hurt. Isn't getting hurt so normal? Isn't getting triggered so normal? Still she actually respectfully replied. ఈ మెసేజ్లో మీకు ఎక్కడ డిస్రెస్పెక్ట్ ఉంది ఫ్రమ్ the business owner? ఎక్కడుంది డిస్రెస్పెక్ట్? ఎక్కడా లేదు. ఈ విషయము ఆ క్రియేటర్కి ఎంతో మంది మంచిగా కూడా చెప్పారు. అయ్యో, నువ్వు అన్న విధానం తప్పమ్మా, ఇలా అనకూడదు, ఇలా అనాలి, ఇలా మాట్లాడకూడదు, బిజినెస్ పీపుల్ తోటి ఈ విధంగా మాట్లాడాలి అని అన్నారు. Because ఇక్కడ బ్యాడ్ లాంగ్వేజ్ యూస్ చేసింది, ఈగోయిస్టిక్గా రిప్లై ఇచ్చింది, ఆరోగెంట్గా రిప్లై ఇచ్చింది was this creator, not the business owner. And ఆ 3-4 years ago influence అందరూ, బిజినెస్ అందరూ తన గురించి అలా మాట్లాడారంటే it's because of the way she spoke with God knows how many businesses, right? She did that with lot of people, not one people. నాకు తెలుసు చాలా stories with how many people she did that అని. అండ్ ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. నాకు కూడా చాలా జరిగిన ఇలాంటి ఇన్సిడెంట్స్. ఆ ఒక ఫెయిల్యూర్ మనకి చాలా నేర్పిస్తుంది. ఓకే, ఇప్పుడు మనం ఎలా ఉండాలి, ఇప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఇంకా అలా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడాలి అని. And that's what she did.
It's amazing the way she now talks to businesses, the way she communicates now, everything has improved. గత 2-3 ఇయర్స్లో she collaborated with so many different brands. She might collaborated with the same businesses who she once spoke mean to, but now she's talking very nicely. That's all like excellent growth. This is what we learn కదా ఫ్రమ్ our mistakes. కానీ పాస్ట్కి వెళ్ళి మళ్ళీ దీని గురించి మాట్లాడటానికి రీజన్ ఏంటి? అయిపోయింది. అక్కడి నుంచి మనం ఒకటి నేర్చుకున్నాం, ఇలా మాట్లాడకూడదని తెలుసుకున్నాం. ఇప్పుడు మనం చాలా బాగా చేస్తున్నాం, మంచి పొజిషన్లో ఉన్నాం, అందరు బిజినెస్లు మెచ్చుకుంటున్నారు. So why to step into the past? Maybe because insecurity, another allegation which has resurfaced, which took her back in time to talk about this. And maybe she did. I don't know. I don't know why she did. Everything is okay, but why use my picture? My followers are asking me an explanation like, how can she use your picture to defame you? 3-4 years back చేసింది ఒక మిస్టేక్ అయితే, this is another big mistake which nobody has a right to do things like that. And ఆ రోజు నేను చాలా జెనరిక్గా పెట్టాను message. Nowhere I created this much big drama, this much big, a 30 minutes explanation video. It was just a 30-second story which disappeared in 24 hours. And people who think this is the full story, no, it's not full story. ఆ products వచ్చినప్పుడు she also took a payment. Those were not free products. That was a payment. I even know how much money she took. Brand డబ్బులు ఇచ్చేసి, ప్రోడక్ట్స్ పంపించేసి, 2 మంత్స్ నుంచి క్రియేటర్ దగ్గర నుంచి రెస్పాన్స్ రాకపోతే, finally the business owner goes to the creator and she asked, "Hey, can you please talk about the products I sent you?" And the response from the creator was, "You sent very cheap products. నేను వాటిని ఇండియాలో పడేసి వచ్చాను." That was the response she gave. So a business which actually spent money, a paid collaboration, plus products, plus waiting for 2 months, ఇలాంటి రెస్పాన్స్ వస్తే మ్యాడ్ అవ్వకుండా ఎవరుంటారండి? మీరు ఉంటారా? Put yourself in the position of the business owner. Are you going to stay silent? And the fact that she's saying that నేను తనకి చాలాసార్లు సపోర్ట్ చేశాను, తనకి ఇంత చేశాను అని, ఎక్కడ చేస్తా? Nothing was freely done. She never purchased any products. Every product was given to her. It was a barter collaboration. It was never a free collaboration. So మనం ఏదో ఓవర్గా చేసేసామని మనం అనుకుంటున్నామే తప్పించి అక్కడ ఓవర్గా చేసేది ఏం లేదు అక్కడ. That was a very cheap way to talk to a person, and this is not the first time తను ఇలా చీప్గా మాట్లాడటము. నేను ఎంతో మంది నాకు చెప్పారు తను ఇలా చీప్గా మాట్లాడుతున్నారు. బిజినెస్ ఓనర్స్ చెప్పారు, ఇన్ఫ్లుయెన్సర్స్ నాకు చెప్పారు. అంతెందుకు, shall I tell you my personal story with her, what happened?
I used to enjoy and like some of her videos because her dance, her acting was like really good. And me personally నాకు ఆర్ట్ అంటే చాలా ఇష్టం కాబట్టి నచ్చేది. హే, ఈ అమ్మాయి ఎవరో ఎంత బాగా చేస్తుందో, భలే చేస్తుంది కదా అనుకున్నాను. And suddenly one day, I got a very nice message from her. I'm like, "Hello, hi," and then we exchanged a few words. అంతా అయిపోయింది. ఒకటో రెండు సార్లు నన్ను ఏదో క్వశ్చన్స్ అడిగింది అనమాట, అబౌట్ వెకేషన్ గురించి, లేకపోతే మీకు మంచి టీమ్మేట్స్ ఎలా దొరుకుతున్నారండి, how are you hiring people అని అడిగితే నేను వాటికి ఆన్సర్ చేశాను. And I shared about her success story which was printed in a newspaper. నా స్టోరీలో షేర్ చేసి అప్రిషియేట్ చేశాను. తనకి పర్సనల్గా మెసేజ్ పెట్టి కంగ్రాచులేషన్స్ అని కూడా చెప్పాను. But just in few days ఎప్పుడైతే పునర్వి గురించి ఇలా ఆర్టికల్ వచ్చిందో, ఇలా పేపర్లో పడిందో, త్రీ న్యూస్ పేపర్స్లో పడింది పునర్వి గురించి అప్పట్లో, నాకేమీ తన దగ్గర నుంచి మెసేజ్ రాలేదు. అండ్ సడన్గా I noticed that she unfollowed me. అసలు నాకు why did she unfollow me, అసలు నాకు అర్థం కూడా కాలేదు. I was like, "Okay, fine, maybe, I don't know, maybe I don't serve her purpose, it's okay" అని చెప్పేసి నేను ఇంకా వదిలేసాను అనమాట, ఇంకా మర్చిపోయాను. She also made another false statement that all this so called people నా స్టోరీస్ సీక్రెట్గా చూస్తారు అని. ఓ my God, me stories సీక్రెట్గా చూసేంత సీన్ ఏముంది అక్కడ? What is there? We don't even have any connection. We're no longer related. What am I going to get by secretly watching your stories? నిజంగా నాకు ఇంకొక వేరే ఇన్ఫ్లుయెన్సర్తో కానీ ఏదైనా అయినా సరే, ఇప్పటికీ నేను ఆ స్టోరీస్ చూస్తాను. That's okay. నాకు ఎక్కడో కార్నర్లో వాళ్ళంటే ఇష్టం ఉంది, సో నేను చూస్తాను. I'm not, నాకు అలా సీక్రెట్గా చూడటం అనేది నాకు అసలు అలవాటే లేదు. So how can you say that I secretly watch your stories and ఏదో నీ మీద కుట్ర పన్నేసి? సమ్ టైమ్స్ మనం మన గురించి ఎంత ఆలోచిస్తామంటే, we think that జనాలందరూ నా గురించి ఆలోచిస్తారు, నా గురించి ఆలోచిస్తారు అనుకుంటాం. అంత సీన్ లేదు. ఎవరికి మీ గురించి ఆలోచించే టైం లేదు. నా గురించి ఆలోచించే టైం కూడా ఎవరికి లేదు. Grow up, girl. Nobody is desperate enough to watch your stories and see what you're doing every day. And ఎవరైతే నన్ను సపోర్ట్ చేస్తా మాట్లాడారో, ఎవరైతే నా కోసం కామెంట్స్ పెట్టారో, ఆ కామెంట్స్ అన్నీ were erased, deleted. Only the fake comments which were created by her are there on the channel. Look at all these comments. Go read them, because I'm going to paste all of these comments on my Instagram page also. You cannot delete comments like this. That is so freaking wrong. And you cannot take my ఒక ఫేక్ అకౌంట్ నుంచి నా గురించి ఇంత చెత్త కామెంట్ పెట్టే రైట్ లేదు అసలు. And liking that on top of it. How dare you? How dare you do things like this? You think I'm going to be silent? All of these allegations, which are baseless. If you have a problem with the business, go talk to the business. Pick up your phone, talk to them. క్లారిటీగా చెప్పాలి.
ఇండియాలో పెట్టేసి వచ్చాను, మిగతా టూ ప్రోడక్ట్స్ నేను చేస్తాను అని. That is how you learn to communicate. అంతేగాని 3-4 ఏళ్ళు ఆగి డైరెక్ట్గా సోషల్ మీడియా మీద వచ్చి ఇంకొక ఇన్ఫ్లుయెన్సర్ కట్అవుట్ ఇమేజ్ పెట్టేసుకుని ఒక ఫేక్ కామెంట్ కింద పెట్టి నన్ను సపోర్ట్ ఎవరైతే చేస్తున్నారో ఆ కామెంట్స్ అంతా డిలీట్ చేసేసే right you don't have. I maintain 2-3 pages. I'm an entrepreneur, I'm a coach here. నేను 5 ఇయర్స్ నుంచి ఒక బిజినెస్ పేజ్ మేనేజ్ చేస్తున్నాను. బయర్స్, సెల్లర్స్ థౌజండ్స్లో ఉన్నారు. మాకు తెలుసు ఎలాంటి కామెంట్స్ వస్తాయో అని, ఎంత రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడతామో నాకు తెలుసు. ఈరోజు బిజినెస్లతోటి ఇంత బాగా బిహేవ్ చేయటానికి reason was a lesson she learned years ago. ఇలా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడాలి. ఈ రోజు ఈ మంచి స్థానం సంపాదించుకోవడానికి 2 ఏళ్ళు కష్టపడి అందరితోటి బాగా మాట్లాడేసి, అందరి బిజినెస్లతోటి బాగా చేసేసి, now she's coming and making a video. You think we're all perfect? మిస్టేక్సే చేయమా మనం? మెచ్యూరిటీ అంటే you go directly talk with that business owner, not come and defame other influencers. Nobody defamed you in the first place. And today you're doing amazing. You're doing an amazing work with all the businesses. They are getting benefited from you. Non-stop explanations, వీడియోలు చేయటాలు. Accept the mistake you did. Okay, తప్పైంది, అవును, నేను తప్పులు చేస్తాను చాలా, maybe you also did. Accept that and move on. ఇంత ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు. Your stories, your video is a proof of how you communicated. People know that. స్పెషల్గా నేను వచ్చి ఇనీషియల్గానే ఎందుకు మాట్లాడలేదంటే, ఎవరైనా సరే వచ్చి నీ వీడియో చూస్తే వాళ్ళకి అర్థమైపోతుంది, అదేంటి ఇక్కడక్కడ బిజినెస్ ఓనర్ది తప్పు కాదు కదా, ఈ అమ్మాయిది కదా తప్పు అని మైండ్ ఉన్నోడు ఎవరికైనా అర్థమవుతుంది అది, because of the way you spoke. Okay, and yeah, డెఫినెట్గా కోపంలో అనేస్తాము, it's okay, it happens. కోపంలో నేను చాలా అంటాను, కోపంలో చిరాకు వచ్చి ఉంటుంది. So what man, deal with her, talk to her, pick up the phone and talk to her, right? And this is not about one business person, okay? చాలా మందితో ఇలా జరిగింది కాబట్టి ఇంత పెద్ద ఇష్యూ అయిపోయింది. అప్పుడు ఏదో నేను ఒక్కదాన్నే స్టోరీలో పెట్టేశానని ఒక 10 మంది ఇన్ఫ్లుయెన్సర్స్ పెట్టరాలాగా. That's not what happened. Understand please, it won't work like that. డెఫినెట్గా they might have heard more stories about you, and this was all in the past. We're in a better place now, you are in a better place now. Remember, arrogance and ego will not take us anywhere. They will only stop your growth. నా picture use చేసి, నా పేరు యూస్ చేసి ఎవరైనా ఏదైనా మాట్లాడితే నేను మళ్ళీ వచ్చి వీడియో చేస్తాను, మళ్ళీ ఇలాగే మాట్లాడతాను. This is what I want to say, and please don't take the creator's name anywhere. ఎవరికైతే దీని గురించి తెలుసో వాళ్ళకి అర్థమవుతుంది, ఎవరికైతే తెలీదో you can ignore it. This is for those followers and those set of audience who wanted to hear from me, who wanted me to talk. And personally me also, sometimes we have to take a stand. ఈ రోజు నేను స్టాండ్ తీసుకోకపోతే రేపొద్దున I'm teaching you to stay silent. And ఎవరి కామెంట్స్ అయితే డిలీట్ అయిపోయినాయో ఆ వీడియోలో, ఆ కామెంట్స్ అన్నీ మీరు కింద పోస్ట్ చేయండి. నేమ్ యూస్ చేయకుండా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో మొత్తం అంతా కింద మీరు మెన్షన్ చేయండి. చలో మరి, బాయ్.